ఇంకొక 12 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. 4 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు మీరు?
పరిపాలన అంటే ఏముందండి, ఎక్కడ డెవలప్మెంట్ అనేది లేదు. మాలాంటి యువతకు వచ్చేసరికి ఎక్కడి నుంచో వచ్చిన కంపెనీలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన కంపెనీలు మొత్తాన్ని కూడా వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసి వాళ్ళన్నింటినీ పంపించేశాడు.
ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఏంటి అని చెప్పి గుడివాడ అమర్నాథ్ అంటే మన పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ అడుగుతున్నారు, అలాగే జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నారు, what is the development అంటున్నారు కదా. 4 రోడ్లు వేసినా 4 బిల్డింగ్లు కట్టినా అభివృద్ధి కాదు అది అనే మాట అయితే వాడుతున్నారు కదా మరి వాళ్ళు.
4 రోడ్లు 4 బిల్డింగ్లు కడితే డెవలప్మెంట్ ఎందుకు అవుతుందండి? యువతకు వచ్చేసరికి మినిమంగా చదువుకున్న డిగ్రీ క్వాలిఫికేషన్ చదువుకున్న వ్యక్తులైనా కానీ యువత ఎవరైనా కానీ ఏదన్నా కంపెనీలు వస్తే ఆ కంపెనీల్లో జాబ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోగలుగుతారు. అది కదా డెవలప్మెంటు. రోడ్లను, భవనాలు, వాళ్ళ ఆఫీసులు అవి కట్టుకుంటే అది డెవలప్మెంట్ ఎలా అవుతుంది?
ఇప్పుడు మరి అయితే కనుక ఉద్యోగాల పరంగా చూసుకుంటే నేను వచ్చిన తర్వాత 2,34,000 ఉద్యోగాలు ఇచ్చానని చెబుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
2 లక్షల ఆ ఉద్యోగాలు ఏ ఉద్యోగాలు ఇచ్చాడండి?
34,000 ఉద్యోగాలు,
వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు. నెలకు 5,000 రూపాయలతో ఒక సగటు వ్యక్తి కుటుంబాన్ని జరపగలుగుతాడా?
అది జీతం కాదు గౌరవ వేతనం అంటున్నాడు కదా.
ఆ గౌరవ వేతనం అంటే మరి మిగతా టైంలో ఏం చేస్తాడు మరి ఆ వాలంటీర్? మినిమం డిగ్రీ ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్ కూడా వాలంటీర్ ఉద్యోగాలు చేస్తే కనుక వాళ్ళ జీవితం ఎలా బాగుపడుతుంది?
అంటే ఫర్దర్ ప్రొసీడింగ్స్ లేవంటారు రాష్ట్రంలో.
అంతే మరి లేవు.
మరి ఆక్వా ఒక రకంగా చెప్పాలంటే ఇండస్ట్రియల్ హబ్గా వైజాగ్ని తీర్చిదిద్దాను, ఎలక్ట్రానిక్స్ హబ్గా తిరుపతిని తీర్చిదిద్దానని చెప్పి మరి చెబుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
తీర్చిదిద్దితే కనుక యువత మొత్తం ఇప్పుడు వాలంటీర్ ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు అక్కడ హబ్గా పెట్టారు, ఓకే, కాదంటలేదు. మరి వాలంటీర్ ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు? ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్ కూడా, డిగ్రీ చదివిన స్టూడెంట్స్ కూడా ఏ ఉద్యోగాలు లేక వాళ్ళు ఎందుకు మరి ఈ ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు? హబ్గా చేసిన వ్యక్తి మరి కంపెనీలు ఇండస్ట్రీలు ఏమీ లేవు, ఉన్న ఇండస్ట్రీలు మొత్తం కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు హబ్గా చేసినంత మాత్రాన నామకో ఆస్తిగా పేపర్ మీద నామకో ఆస్తిగా మేము చేసాము అని చెప్పని ఇంటర్వ్యూలో చెప్పినంత మాత్రాన బయట పబ్లిక్ తెలీదా?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అండ్ మొన్న వాళ్ళ సోషల్ మీడియా టీంతో జరిగిన ఒక ఇంటర్వ్యూలో, సోషల్ మీడియా టీం అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా టీంతో జరిగిన ఒక ఇంటర్వ్యూలో సజ్జల భార్గవ రెడ్డి 29 లక్షల ఉద్యోగాలు కల్పించామనే మాట అయితే వాడాడు. మరి 29 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి అంటారు నిజంగా?
ఎక్కడ వచ్చినాయండి? వస్తే అనగా మాది రైతువారీ కుటుంబం, నేను ప్రైవేటుగా ఉద్యోగం చేసుకుంటున్నాను, డిగ్రీ నాది డిగ్రీ అయిపోయింది, నేను చేస్తున్న నెలకు 15,000 రూపాయలు ఉద్యోగాన్ని చేస్తున్నాను. ఆయన ఉద్యోగాలు బెటర్ ఉద్యోగాలు ఇస్తే అనక నేను కూడా దాంట్లో జాయిన్ అవుతా కదా. నాలాంటి వాళ్ళు ఇట్లా జాబులు లేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకన్నా ఒక రకంగా చిన్న జాబ్ ఉంది, అలా జాబ్ లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. ఒకవేళ ఇచ్చాము అంటున్నారు, ఆ ఇచ్చిన వాళ్ళు అయితే మరి మా ఊర్లోనే తగ్గాలిగా మరి జాబు లేని వాళ్ళు.
ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్ కూడా మా ఊళ్ళో ఖాళీగా తిరుగుతున్నారు. పరిస్థితి అలా ఉంది.
అంటే నిన్న వల్లభనేని వంశీ ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆయనక ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కొంచెం ఎక్స్పర్ట్గా ఉన్న వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటారు, వాళ్ళు అటు చెన్నైయో హైదరాబాదో బెంగళూరో వెళ్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి వరకు నేను ఉపాధి చూపిస్తున్నాం అనే మాట అయితే వాడుతున్నాడు కదా మరి ఆయన.
ఎక్కడ చూపించారండి? ఆయన చెప్పటం వరకే. ఇప్పుడు ఏదైనా కానీ టీవీ ఛానల్ ముందర వాళ్ళకి చెప్పటానికే ఉంటుంది కానీ రియల్గా వచ్చేసరికి అలాంటిది ఏం లేదు.
మరి ఇండస్ట్రియల్ మినిస్టర్గా, IT మినిస్టర్గా గుడివాడ అమర్నాథ్ ఏ మాత్రం సాధించాడు అంటారు?
ఆయన ఏం సాధించాడండి? కోడిగుడ్డు సాధించాడు, ఇంకేముంటుంది? ఆ గుడ్డి పొదగాలి, పొదిగిన తర్వాత పిల్లవ్వాలి, అప్పుడు ఎప్పుడో జాబులు వస్తాయి. ఆయన చెప్పిన కాన్సెప్ట్ అదే కదా, ఆ కాన్సెప్టే అది. అది ఇంకెప్పుడు పొదిగిద్దో కూడా తెలియదు జనాలకి.
అసలు ఒక IT minister అయ్యండి కోడి గుడ్డు అనే మాటలు మాట్లాడటం, అలాగే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతా కూడా నేను ఫిష్ మాట తెచ్చాను, మటన్ మాట తెచ్చాను అనే మాట
చికెన్ కొట్లు మటన్ కొట్లు పెట్టి ఇంజనీరింగ్ చదువుకున్న స్టూడెంట్స్ కానీ ఏదైనా కానీ చికెన్ కొట్లు మటన్ కొట్లు అవి పెట్టుకుని బతకాలా? ఇంకంతకు మించి బతకడానికి ఇంకేం లేదా? అంత చదువుకున్న వాళ్ళు ఎందుకు? చదువు లేని వాళ్ళు కూడా చికెన్ కొట్టు మటన్ కొట్టు పెట్టుకుని బతుకుతారు.
తీసుకొచ్చాను నేను. ఆయన కడపలో ఏదైతే కడపలో ఓపెన్ చేసేటప్పుడు నేను పులివెందుల్లో రొయ్యలు తింటానని అనుకోలేదని చెప్పి ఒక ముఖ్యమంత్రి చెప్పాడు. మరి అది దాన్ని ఎలా చూడాలంటారు?
పులివెందులలో ఆయనకి ఎప్పుడు దొరకలేదేమో, కొత్తగా దొరికిందేమో ప్రజెంట్ తిన్నప్పుడు మాత్రం.
అంటే అసలు ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఫిష్ మార్ట్ వీటినే ఒక ఉపాధి కల్పనలాగా ఆయన చూపించటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఎలా చూసేది ఏముంది, జనాలు పిచ్చోళ్ళు అయితే కనుక ఇక అలానే చూపిస్తారు.
మరి జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తున్నాడు కదా, why not 175 plus 25 MP seats, double century కొడతాననే మాట అయితే ఆయన వాడుతున్నాడు కదా.
బాగా వస్తాయి సీట్లు ఈసారి, పక్కా వస్తాయి బాగా. 175 కాదు, ఇంకా ఎక్కువే వస్తాయి. ఆయన దృష్టిలో యువత మొత్తం బాగా వేస్తారు ఈసారి ఆయన ఓట్లు.
కియా మోటార్స్ని మించింది. అలాగే చూస్తే కనుక ఏది ఎలక్ట్రికల్ బస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇలాంటివన్నీ తీసుకొచ్చాను నేను, దాదాపు ఒక 40,000 ఉద్యోగాలు కల్పించాను చిత్తూరులో అనే మాట అయితే వాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
తీసుకొచ్చారు అని చెప్పనంటే ఎక్కడ తీసుకొచ్చారు? అది ఓన్లీ పేపర్లలో టీవీల్లో ఇంటర్వ్యూల కోసమే తీసుకొచ్చారు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పేది చంద్రబాబు నాయుడు ఓన్లీ గ్రాఫిక్స్ చేస్తాడు, నేను పని మాత్రమే చేస్తాను అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు చేసినవన్నీ గ్రాఫిక్స్ అని అంటారా?
చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్ చేశాడు అని చెప్పనని ఆయన టీవీలో చెప్పిన మాట, విడిగా వెళ్ళి జనాలు చూసిన మాట, వీళ్ళందరినీ కంపారిజన్ చేసుకొని కనుక్కోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన గ్రాఫిక్స్ అనేది ఆయన నోటికి వచ్చినట్టు ఆయన చెప్పటం కాదు. చాలామంది బస్సులు పెట్టి చాలామంది వెళ్ళి చూసి వచ్చారు. అది గ్రాఫిక్సా కాదా అనేది ఆయన తెలుసుకోవాలి ఫస్ట్.
ముఖ్యంగా ఇంకో విషయం చూస్తే గనక జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా గొప్పగా యువత గురించి చెప్పే మాట ఏంటంటే కనుక, నేను చేసిన మంచితోటి యువతంతా నా వెనకమాలే ఉన్నారు, మొదటి ఓటేసే వాళ్ళు మీ ఇంట్లో మంచి జరిగిందంటే నాకే ఓటేయండి అనే మాట అయితే వాడుతున్నాడు కదా. మరి ఓటేసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ప్రజెంట్ మా అందరి యువతలో వచ్చేసరికి మైండ్ సెట్ ఏంటంటే మా భవిష్యత్తు ఎటు తిరిగి పాడైపోయింది. ఈసారి గనక చంద్రబాబు అంటేనే ఫ్యూచర్. ఆయన మా తరాలకు ఇప్పుడు ఆల్రెడీ సగం పాడైపోయింది రాష్ట్రం మొత్తం. ఇప్పుడు మాకు ఎటు తిరిగి డెవలప్మెంట్ రాదు, బాగా అర్థమైపోయింది మాకు. మేము ఈసారి గెలిపించుకుంటే ఆయన్ని మా తరాల వాళ్ళకి అది బెనిఫిట్ ఉంటుంది,
మీ తర్వాత
తర్వాత తరాల వాళ్ళకి. ఇప్పుడు హైదరాబాద్ని ఆల్రెడీ మేము చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాం, దాన్ని బేస్ చేసుకొని హైదరాబాద్ని డెవలప్మెంట్ IT రంగ పరిశ్రమగా అభివృద్ధి చేసింది కానీ ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు ఈ టర్మ్కి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని మా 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 భవిష్యత్తు ఎటు తిరిగి అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేసాడు ప్రజెంట్ ఉన్న వాళ్ళకి. నెక్స్ట్ భవిష్యత్తుకి బాగుపడాలి అంటే చంద్రబాబు నాయుడు గెలవాలి.
గెలవడు, గెలవనివ్వను, ఇది జగన్మోహన్ రెడ్డి మాట. చెప్పండి.
గెలవనివ్వను అంటే ఎలా గెలవనివ్వరు? మేము ఓటేస్తాం కదా, మా ఓటుని ఆయన లాక్కుని ఆయన ఏమన్నా చేస్తారా?
అంటే నేను చేసిన మంచితో నేనే గెలుస్తాను అనే ధీమాతో ఉన్నాడు కదా.
ఆయన ధీమా ఆయనకు ఉంది, ప్రజల ధీమా ప్రజలకు ఉంది. ప్రజలందరూ వ్యతిరేకతగా ఉన్నారు.
కాదు, ఒక వర్గం మాత్రమే వ్యతిరేకత ఉంది నా మీద అనే, అది పెత్తందారుల వ్యవస్థ మాత్రమే ఆ వ్యతిరేకత ఉంది నా మీద, నేను పేదల పక్షపాతిని, ఇది జగన్మోహన్ రెడ్డి వాడుతున్న మాట.
మేము పేదవాళ్ళమేనండి, నేను పేదవాడినే, నేనేం ధనికుణ్ణి కాదు, ఏమీ కాదు, నేను పేదవాడినే. మరి ఆయన ఎన్నికడితే నేను ఎందుకు ఉండట్లేదు?
అంటే ఆయన చెప్పేది ఏంటంటే ఇప్పటికీ ఇక్కడ ఎలక్షన్లో జరగబోయే యుద్ధం పేదలకి పెత్తందారులకి అంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి అని చెప్పి క్లియర్గా చెప్పట్లా. అక్కడ పేదలకి పెత్తందారులకి యుద్ధం అంటే పేదలు మాత్రమే చంద్రబాబు నాయుడు మీద పోరాటం చేస్తున్నాడు, నేను పక్కన కూర్చున్నాను అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నట్టుగా.
ఇక్కడ జరిగే యుద్ధం పేదలకి పెత్తందారులకి కాదండి, డెవలప్మెంట్కి నాన్ డెవలప్మెంట్కి జరిగే యుద్ధం ఇది, అంతే వాస్తవంగా.
ఓకే, మరి యుద్ధంలో గెలుపు ఎవరిది ఉండకపోవచ్చు అంటారు? డెవలప్మెంట్కి ఉంటుందారా, నాన్ డెవలప్మెంట్కి ఉంటుంది అనుకోవచ్చు అంటారు?
డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు గారు అంటే డెవలప్మెంట్ అంతే. మా యువత మొత్తం కూడా అందరూ కలిసి చంద్రబాబు నాయుడికి మద్దతు ఇస్తాం మేము.